మంచి కథ. ఆఫ్రికాలో ఒక రైతు ఉంటాడు. అతను చాలా సంతోషంగా ఉంటాడు. He very happy. సంతోషంగా ఉంటాడు కనుక చాలా తృప్తిగా ఉంటాడు. Very content. He very happy because very content. తన యొక్క పొలంలో పండించినటువంటి పంటలు అవి ఎంజాయ్ చేస్తా, స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటా, కుటుంబంతో హాయిగా గడుపుతూ ఉంటాడు అన్నమాట. ఒకరోజు అతని దగ్గరికి ఒక వైజ్ మ్యాన్, అంటే ఒక తెలివైనటువంటి ఒక వ్యక్తి వస్తాడనమాట. వచ్చి ఈ రైతుకి వజ్రాల యొక్క డైమండ్స్ వాడి యొక్క గొప్పతనం చెప్తాడు. ఏం చెప్తాడంటే, నీ దగ్గర నీ బటన్ వేలంత డైమండ్ ఉంటే నువ్వు ఈ ఊరిని కొనేయచ్చు. ఒకవేళ నీ దగ్గర నీ పిడికిలంత డైమండ్ ఉంటే బహుశా ఈ దేశాన్ని నువ్వు కొనేయచ్చేమో, అంత విలువైన ఉంటాయి డైమండ్స్ అని చెప్పి చెప్తాడనమాట. ఆ రాత్రి ఆ రైతుకి నిద్ర పట్టదు. He is very unhappy and he is very discontent. అతనికి చాలా విచారంగా ఉంటుంది అన్నమాట, తృప్తి ఉండదు. నేను చాలా అటువంటి డైమండ్ సంపాదించాలి అనేటువంటి కోరిక వల్ల కలుగుతుంది. ఆ కోరిక ఉన్న వల్ల వాడికి తృప్తి ఉండదు. He is unhappy and he is discontent. He is discontent because he is very unhappy. రేపు పొద్దున్నే లెగిసి ఏం చేస్తారంటే తన యొక్క ఆస్తి పాస్తులన్నీ కూడా అమ్మేసుకుంది, భార్య బిడ్డలు అందరూ కూడా ఒకసారి సెటిల్ చేసేసి ఈ డైమండ్స్ వేటలో బయలుదేరుతాడు అన్నమాట. ఆఫ్రికా అంతా తిరుగుతాడు, ఎక్కడ కూడా దొరకవు. యూరప్ వెళ్తాడు, యూరప్ అంతా తిరుగుతాడు, అక్కడ కూడా దొరకవు. మళ్ళీ స్పెయిన్కి వస్తాడు. అప్పటికి అతను చాలా శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా చిరిగిపోతాడు. ఇంకా వెలుగుతూనే ఉంటాడు, ఎక్కడ కూడా అతనికి కోరిక నెరవేరదు, అన్ని విధాలా నష్టపోతాడు. ఇప్పుడు బాగా అటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అక్కడ బార్సిలోనా రివర్ అనేటువంటి ఒక నదిలో దూకి ఆత్మహత్య చేసుకుంటాడు. ఇప్పుడు బ్యాక్ టు the village, ఆ విలేజ్లోకి వద్దాం. అక్కడ ఆ ఇంట్లో ఉండేటువంటి రైతు, అంటే ఈ ఇల్లు కొన్నటువంటి, ఈ చీర కొన్నటువంటి ఇంకొక వ్యక్తి పొలం దగ్గర పనిచేసుకుంటుంటే ఒక రాయి మీద సూర్యకిరణాలు పడి అద్భుతంగా మెరుస్తూ ఉంటారు అన్నమాట. అది చూసి ఈ రాయి ఏదో చాలా బాగుంది చూడడానికని దాన్ని తీసుకెళ్ళి హాల్లో పెట్టుకుంటాడు ఇంట్లో.
ఆ ఇంటికి ముందు వచ్చినటువంటి వైజ్ మ్యాన్ మళ్ళీ వస్తాడు. వచ్చి ఇక్కడ ఉండే వ్యక్తి ఉన్నాడు కదా, ఏమయ్యాడు అని అడిగితే వాడు ఇల్లు అమ్మేసి వెళ్ళిపోయాడండి అని చెప్తాడు. సరే, ఈ రాయిని చూస్తాడు. ఈ రాయి ఏంటి, నీకు ఎక్కడ దొరికిందంటే ఈ పొలంలో దొరికిందండి, బాగుంది కదా అని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నానంటే ఈ ఎక్కడున్నాయో చూపించి నాకు అంటాడు. నా పొలం తీసుకెళ్ళమంటాడు. ఆ పొలం తీసుకెళ్ళమంటే ఆ ఫీల్డ్లోకి తీసుకెళ్తే చూపిస్తే ఆ ఫీల్డ్ నుండి కూడా అలాంటి రాళ్ళు చాలా ఉంటాయి. అప్పుడు ఆ తెలివైన వ్యక్తి చెప్తాడు అనమాట, వైజ్ మ్యాన్, ఇవన్నీ కూడా వజ్రాలయ్యా, వజ్రాలు ఇవి చాలా ఖరీదైనవి, నువ్వు చాలా అదృష్టవంతుడివి అని చెప్తాడు. అతను చాలా సంతోషపడతాడు. ఎవరైతే వజ్రాల కోసం వెతుక్కోవడానికి వెళ్ళారో ఆ వజ్రాలన్నీ కూడా అతని పొలంలో ఉన్నాయి. కానీ అతను దాని విలువ వాడికి తెలియక అతను ఎక్కడో వజ్రాలు సంపాదించుకుందామని చెప్పేసి వెళ్ళి ప్రాణాలను కోల్పోయాడు. ఇక్కడ ఈ కథలో మనం ప్రముఖంగా ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనలో ఉండే నైపుణ్యాలు మనం తెలుసుకోవాలి, వాటిని అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. లేని వాళ్ళ కోసము వెళ్ళి మరి ఆపదలో పడకూడదు, దుఃఖించకూడదు.